గురుగారు, నేటి పిల్లలే రేపటి పౌరులు అండి. సో వాళ్ళు అసలు క్రమశిక్షణతో మెలగాలి అంటే కనుక ఎలాంటి పాటించేస్తే మంచిది అంటారు?
విద్యా దదాతి వినయం, వినయం దదాతి పాత్రత అంటారమ్మా. విద్య వల్ల వినయం వస్తుంది, వినయం వల్ల పాత్రత వస్తుంది, వాడు వ్యక్తిత్వం మూర్తిభవిస్తుంది. ఆ విద్యార్థి ముందుగా ఏం చేయాలంటే పంచ లక్షణాలు కలిగి ఉంటాయి. వాడు 5 లక్షణాలని కలిగి ఉండగలిగినప్పుడు మాత్రమే విద్యను ఆర్జించగలడు. 5 లక్షణాలు ఏంటంటే కాకచేష్ట, కాకిలాగా అరవాలి. ఏదైనా పద్యం పట్టుకున్నాడంటే ఏదైనా పాటలు నేర్చుకోవాలంటే కాకా అని కాకి వదలదు, ఆహారం దొరికిన దాకా కూడా. కాబట్టి అది కాకిలాగా అరవాలి, కాకచేష్ట. బకధ్యానం, నీటి ఒడ్డున కూర్చుందంటే కొంగ అక్కడ నిలబడిపోయి ఏదో చేప వచ్చిన దాకా ఉదయం నుంచి సాయంకాలం దాకా టైం మర్చిపోయి చూస్తుందో ఎప్పటికి వస్తుందో ఆ చేప నా ముందరకని.
సహనం,
సహనం, అంత ధ్యానం అలా ఉండిపోతుంది ఆ కొంగ. అక్కడ చేప మాత్రం ఉంది, అది గమనిస్తుంది మూగజీవి అయినా. కాకచేష్ట భగధ్యానం, కొంగకు ఆ భగధ్యానం ఉంది, కాకచేష్ట భగధ్యానం. శ్వాన నిద్ర, కుక్క 2 సెకండ్లు ఎలా పడుకుందంటే మొత్తం అలసటంతా పోతుంది దానికి. అంత ఎంత కష్టపడిందో అంతా పోతుంది, అంతకంటే ఎక్కువ నిద్రించింది అది. శ్వాన నిద్ర. తదేవచ అల్పాహారి, తక్కువగా తినాలి. గృహత్యాగి, ఇంట్లో ఉండకూడదు, ఏ చెట్టు కిందకు వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళిపోయి ఏకాగ్రత ప్రదేశాలు చదవాలి. ఈ ప్రకారంగా 5 పాటిస్తూ ఎవరైతే విద్య నేర్చుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా ఉన్నతులు అవుతారని చెప్పేసి ఈ విద్యార్థి పంచలక్షణం అన్నారు. కాబట్టి ఈ లక్షణాలను ప్రతి విద్యార్థి కలిగి ఉండాలని. కాబట్టి డిస్టర్బెన్స్ ఉండకూడదు, కుక్కలాగేమో తక్కువ నిద్రపోవాలి, అల్పాహారం తినాలి, ఒక దీక్షతో ఉండాలి ఒక లక్ష్యం కోసం. తర్వాత ఏమో ఇంటి పట్టున ఉండాలి, ఉండకూడదు, బయటకు వెళ్ళిపోవాలి.
ఇంటి పట్టున.
ఈ ప్రకారంగా వాళ్ళు నేర్చుకునేటట్టు తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి సంగీతం నేర్చుకోవాలని, ఏ విద్య నేర్చుకోవాలని చాలా కష్టమైన తరమం. సంగీతం నేర్చుకోవాలంటే ముందు 80 అపస్వరాలు తను వినగలగాలి. ఒక వీణ నేర్చుకునేవ్వండి, అపస్వరాల పొట్టన్నీ మనం తను వినగలగాలి, ఓర్పు వహించాలి. అప్పుడే సుస్వరాల్లోకి తను వెళ్ళగలుగుతాడు. ఒక శ్లోకం ఉన్నదంటే 99 తప్పులు చేసి చదవాలి, అప్పుడే వాడు మంచి శ్లోకం చదవగలుగుతాడు. ఈ ప్రకారంగా ఏకాగ్రతగా చదవగలిగినప్పుడు మాత్రం తప్పనిసరిగా వాడు ఒక నిష్ణాతుడు అవుతాడు. ఇది విద్యార్థి పంచలక్షణం అని చెప్పేసి ఈ శ్లోకం కూడా మనకు అమూల్యంగా మనకు అందించారు పెద్దలు.